Hi, welcome to sonuswathivlogs. ఇది krishnashtimi రోజు vlog. మా మేనత్త వాళ్ళ ఇంట్లో మా వదిన ఇప్పుడు డెకరేషన్ చేస్తుంది. అండ్ కృష్ణుడి బొమ్మకి అయ్యవారు వచ్చి ఇలా పంచ కడుతున్నారనమాట. ఎప్పుడూ మామయ్యనే కడతారు, బట్ ఈసారి మాత్రం ఇలా పంతుల్ని పిలిచి ఇలా పంచ కట్టిస్తున్నారు. అండ్ డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు. అండ్ నేనైతే వెళ్ళలేదు, ఇదంతా కూడా కావ్య vlog మొత్తం అంతా కావ్య వీడియో తీసింది. సో అందుకనే చిన్నగా పెద్దగా అలా వీడియో తీసింది అనమాట. అసలైతే నేనైతే వెళ్ళలేదు, ఎందుకు అని అంటే మా మరిదికి పాప పుట్టింది. సో మాకు మొత్తం అంతా మైలలు ఉంటాయి కాబట్టి సో నేను వెళ్ళలేదనమాట. సో నాకైతే ఆ vlog కావాలి అని చెప్పేసానంటే ఇంకా కావ్య తీసిందనమాట. చాలా అంటే చాలా పనులు ఉంటాయి కదా, ఆ పనిలో కూడా నా కోసం అని చెప్పి vlog వీడియో మొత్తం అంతా తీసింది. ఆ వీడియో అంతా మొత్తము నేను ఎడిట్ చేసి మొత్తం పెట్టడానికి నాకు ఈరోజు టైం దొరికింది. సో అన్నీ అలా ఫ్లవర్స్ అలా అన్న మొత్తం అన్ని ఫ్లవర్స్ అన్నీ తీసుకొని అలా విడివిడిగా ఒక్కొక్క పార్ట్స్ వైజ్గా అలా చేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫ్లవర్స్ లాగా వేసి అట్లా పెడతారనమాట. చూడండి, చిన్న చిన్న కృష్ణుడి బొమ్మలు ఎంత బాగున్నాయి కదా. సో అలా అంతా మొత్తం అంతా కూడా ప్రతి ఒక్క కృష్ణుడి బొమ్మకి మొత్తం అంతా అలంకరించి ఇలా మొత్తం అంతా డెకరేషన్ చేశారనమాట. అన్ని పిండి వంటలు చేయడము, నైవేద్యాలు మొత్తం అంతా కూడా నైవేద్యాలు అండ్ చాలా పనులు ఉంటాయి. ఒక 2 డేస్ ముందు నుంచి మొత్తం అంతా మామ అండ్ వదిన ఇద్దరు కలిసి బయట వెళ్ళి మొత్తం అంతా ఫ్లవర్స్ కానివ్వండి, ఇంకా దేవుడికి సంబంధించినవన్నీ కూడా తీసుకొస్తూనే ఉంటారనమాట. ఇంకా మామకైతే ఏంటంటే ఇంటీరియర్ డెకరేషన్ అంటే చాలా ఇష్టం. ఒకసారి నేను మొత్తం ఇల్లు కూడా మొత్తం vlog తీస్తాను ఒకసారి. ఇల్లు మొత్తం అంతా కూడా చాలా అంటే పురాతన వస్తువులు అలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ మామకి. సో అవన్నీ కూడా చాలా ఉన్నాయి ఇంట్లో. అవన్నీ కూడా నేను ఒకసారి మొత్తం అంతా హోమ్ టూర్ చేస్తాను, అప్పుడు చూడండి. ఇతను వచ్చేసి మా మేనత్త పెద్ద కొడుకు, పేరు సచిన్. ఇతను ఇప్పుడు దీపారాధన చేస్తున్నాడు. ఇంకా చిన్న కొడుకు కూడా ఉన్నాడు, తను వచ్చేసి ఇప్పుడు ఇక్కడ లేడు, ప్రస్తుతానికి కెనడాలో ఉన్నాడు. చిన్న కోడలు చిన్న కొడుకు కెనడాలో ఉంటారు. ఇంకా పెద్ద కొడుకు సో తనే దీపారాధన చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ తనే దీపారాధన చేసిన తర్వాత మొత్తం అంతా అలంకరణ అంతా అయిపోయిన తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత దీపారాధన చేసి దాని తర్వాత ఇంకా కృష్ణుడి చిన్న బొమ్మకి అంటే చిన్న విగ్రహం ఉంటుంది కదా, చిన్న విగ్రహానికి ఇంకా అభిషేకాలు చేస్తారనమాట. ఒక్కొక్కరుగా అభిషేకాలు చేస్తారు. అంటే నేను వెళ్ళలేదు కాబట్టి నేను అంత పర్టికులర్గా అట్లా వీడియో మొత్తం అంతా తీయడానికి వీలవ్వలేదు. ఇంకా కావ్య అంటే ఇంకా పనిలో ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో వీడియో తీస్తుంది, మధ్య మధ్యలో ఆపుతూ ఉంది. సో అడ్జస్ట్ చేసుకోండి వీడియో.
తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి చిన్న కృష్ణుడి విగ్రహానికి అభిషేకం చేస్తారు. అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అందరూ కలిసి ఒక్కొక్కరుగా అభిషేకం చేస్తారనమాట. అభిషేకానికి అయితే తెలిసిందే కదా, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అండ్ కొబ్బరి నీళ్ళు ఇవన్నీ కూడా ఒక గిన్నెలో మొత్తం అంతా కలిపేసి పెట్టుకొని ఒక స్పూన్తో అలా అభిషేకం చేసిన తర్వాత, అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అని చెప్పాను కదా, అందరూ అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ ఆ చిన్న కృష్ణుడి విగ్రహాన్ని మొత్తం అంతా మంచిగా కడిగేసి తర్వాత బొట్లు పెట్టి ఒక చిన్న ఉయ్యాల ఉంటుంది, ఆ ఉయ్యాల్లో మంచిగా పూలతో డెకరేషన్ చేస్తారు. ఆ చిన్న ఉయ్యాలనే ఇంతే చాలా చిన్నగా ఉంటుంది, ఒక అరిచేయంత చిన్నగా ఉంటుంది. దాన్ని కూడా మొత్తం అంతా అలంకరించి దాని తర్వాత ఈ చిన్న కృష్ణుడికి బొట్లు పెట్టేసి ఆ విగ్రహాన్ని అందులో పడుకోబెట్టి అప్పుడు ఉయ్యాల ఊపుతారనమాట. ఆ ఉయ్యాల అది అంతా కూడా చాలా బాగుంటుంది. అదంతా వీడియో తీయలేదనుకుంటా కావ్య I think, but అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇయర్ అయితే నేను మొత్తం అంతా ప్రాసెస్ అంతా నేను వీడియో తీసుకొని వస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ subscribe చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.